VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. కన్న తల్లి లాంటి మన భూములను కాపాడుకోవడం కోసం రైతులందరూ ఐకమత్యంతో పోరాడాలని, రైతుల పోరాటంలో ఎల్లప్పుడూ మీ వెంట మీకు అండగా ఉంటానని జహీరాబాద్ ఎమ్మెల్యే కొనింటి మాణిక్రావు హామీ ఇచ్చారు. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండల పరిధిలోని డప్పూర్, వడ్డీ, మల్గి గ్రామాల్లో ఫార్మా కంపెనీ ఏర్పాటుకు వ్యతిరేకిస్తూ డప్పూర్ గ్రామంలో రైతులు చేపట్టిన ధర్నాలో పాల్గొని ఎమ్మెల్యే మాణిక్రావు సంఘీభావం తెలిపారు. అనంతరం రైతుల భూములను వారి పొలాల వద్దకు వెళ్లి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సారవంతమైన భూములను ప్రభుత్వం ఫార్మా కంపెనీలకే తీసుకోవడం అన్యాయమని అన్నారు. ఫార్మా కంపెనీలు వస్తే కాలుష్యం పెరుగుతుందని, తమకు ఈ ఫ్యాక్టరీలు వద్దని రైతులు చెబుతున్నప్పటికీ ప్రభుత్వ అధికారులు బెదిరింపులకు పాల్పడుతూ రైతులను భయభ్రాంతులకు గురి చేయడంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ తరపున అండగా ఉంటామని రైతులకు భరోసా ఇచ్చారు. అనంతరం గ్రామ రైతులు మాట్లాడుతూ ఫార్మాసిటీ కంపెనీ కోసం అధికారులు రైతులకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సర్వే నిర్వహించడం సరికాదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రాణాంతక వ్యాధులను కారణమయ్యే ఫార్మాసీ కంపెనీకి అనుమతులు రద్దు చేసేంత వరకు ఉద్యమిస్తామన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మా భూములు మేము ఇవ్వం. ఒకవేళ ప్రభుత్వం రైతులకు ఇబ్బందులకు గురి చేస్తే మేం దేనికైనా సిద్ధమని రైతులు హెచ్చరిస్తున్నారన్నారు.
సిద్ధన్న ఎంత మంచి వంకాయ. ఇగో ఎంత నిజంగా కూడా ఒక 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 మహిళ ఏడుస్తుంది అప్పడా. ఆమె కన్నీరు.
మాట్లాడాలని మన చేసిన ఎవరైనా నాలుగైదు మంది రండి. మన మన భూములు పోతున్నాయి, మన కోసం మీ వాళ్ళు ఎప్పుడు వచ్చి ఆయన మాట్లాడుతుంటే ఆనందం. ఎవరైనా మాట్లాడతామంటే ఆయన కోసం మీరు.
ఓకేనా? ఈరోజు న్యాల్కల్ మండలంలోని మూడు గ్రామాల భూములను, కన్నబిడ్డ లాంటి పెంచుకున్నటువంటి భూములను ప్రభుత్వం ఈ యొక్క ఫార్మా కంపెనీ పెట్టి రైతుల యొక్క గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంత చక్కటి పొలాలు, పంటలు పండుతున్నాయి. ఇంత చక్కటి మరి ఈ భూములు మనము భూమాతను కొలిస్తే మరి రైతులు ఆనందంగా ఎంతో దేశానికి అన్నం పెట్టే రైతు మరి కాపాడుకొని పోయి ఇప్పుడు ఫార్మా కంపెనీ పెట్టి మరి రైతుల గొంతుకొస్తున్న పరిస్థితి. కాబట్టి నేను ప్రభుత్వానికి, నేను ఈ ప్రజల తరపు నుంచి, నేను రైతుల తరపు నుంచి కోరుతా ఉన్నాను, దయచేసి దయచేసి ఒక అమ్మ గట్టిగా ఏడుస్తూ ఉన్నది, కన్నీరు పెడతా ఉన్నది. మారమ్మ మహిళల కన్నీరు మంచిది కాదు. నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఈ భూములను తీసుకోవద్దు. ఎందుకంటే ఇది ఎక్కడన్నా వేరే అడవులలో వేసుకోండి తప్ప ఈ యొక్క ఫార్మా కంపెనీలు ఇక్కడ వేసి ఈ రైతులను చావగొట్టే పరిస్థితి. ఆల్రెడీ మా దగ్గర ఒక కంపెనీ ఉంది, పిరమిల్ అనే కంపెనీ. దాంట్లో ఒక పదిహేను విలేజెస్లలో మరి గ్రౌండ్ వాటర్ మరి తాగడానికి పనికి వస్తలేవు. ఇక్కడ మరి సారం తగ్గిపోయి పంటలు పండకుండా పరిస్థితి ఏర్పడింది అక్కడ. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఈ ఒక్క భూములను, పచ్చడి పొలాలను మరి కన్నబిడ్డలాగా పెంచుకుంటున్న ఈ పొలాలను మనకు రైతులకు అన్నం బట్టి రైతు బాగుండాలి కాబట్టి అందుకే రైతులను గురించి మాట్లాడాల్సింది పోయి మీరు భూములను తీసుకొని మరి ఇక్కడ ఉన్న ప్రజలను ఆల్రెడీ పన్నెండు వేల ఆరు వందల ఐదు ఎకరాలు నియమ కింద తీసుకున్నారు. మిగతా రెండు వేలు మొత్తం మండలం మొత్తం ఇది అయిపోతా ఉన్నది. ప్రభుత్వానికి నా విన్నపం, దయచేసి దయచేసి ఈ మండలాన్ని కాపాడుకునే పరిస్థితి చేయండి. ఎందుకంటే అన్యక్రాంతం అయిపోతుంది, జనాలు మరి ఉండలేరు కాబట్టి. ఆల్రెడీ హైదరాబాద్ చుట్టూన్న భూములను నమ్ముకున్న వాళ్ళు కూడా పరిస్థితులు లేక చాలా ఘోరపడుతుంది. వీళ్ళకు కూడా ఈ పరిస్థితి రాకూడదని నేను విన్నవించుకుంటున్నా. దయచేసి దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఈ ప్రజలను కాపాడుకోండి, రైతులను కాపాడండి, అన్నం పెట్టే రైతులను కాపాడుకోవాల్సిందిగా మీ అందరూ కూడా, ముఖ్యంగా రైతులకు మీరు అందరూ కూడా ఐకమత్యంతో నుండి ప్రభుత్వాన్ని కోరవడం. నేను మీతో పాటు నేను తప్పకుండా ఎక్కడికి రావాలన్నా కలెక్టర్ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, మన మినిస్టర్ దగ్గర కానీ, ఎక్కడికైనా నేను మీతో పాటు. ఎందుకంటే మనం భూములు కాపాడుకునే అవసరం. ఇది భూమాత మనకు ఎన్నో సంవత్సరాలు పుట్టినప్పుడు మన తాతలు తాతలు ముత్తాతల నుంచి భూమి అన్ని మరి మరి ఈ యొక్క పంటలు కాపాడుకుని భూమాతలు కాపాడుకునే పరిస్థితి మనకు ఉన్నది. కాబట్టి అన్యాక్రాంతము అన్నారామ అన్నమో రామచంద్ర అయిపోతుంది రైతులు ఎక్కడైనా పోతే. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని పదే పదే కోరుకుంటున్నా, ఈ భూములను తీసుకోవద్దని నేను కోరుకుంటూ.
సార్ పెద్ద ట్యాంక్ సార్.
అందరి మాది డప్పూర్ విలేజ్. మేము గత పదిహేను రోజుల సంధి సతమతమే ఉన్నాము. ఈ సర్వేర్లు వస్తుర్రు, మా అన్న వాళ్ళు అడిగిర్రు, మీకు మీ ఏం తీసుకోము, పంట భూములు తీసుకోము, పట్ట అనేది అడుగుతలేము, మేము గౌటన్ అడుగుతున్నాము, గౌటన్ చేస్తున్నాము అని అన్నారు. ఎంతవరకు ఇది సమంజసము? ఇప్పుడు మా భూములు రాకపోవడానికి మీ అధికారం ఎవరిచ్చిర్రు? కనీసం మాకు ఇట్లా అలౌడ్ చేసిర్రు, కలెక్టర్ గారు వస్తుర్రు అని చెప్పి కూడా అలౌడ్ చేయలేరు. ఒక గంటలో కలెక్టర్ వస్తుందని చెప్పేసి మీరు అందరు అక్కడికి వచ్చేసి మీటింగ్ పెట్టుకుంటే ఎట్లా? మాకు కనీసం కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలే. ఇప్పుడు రోజు రోజుకు మా తాతలు ఇచ్చిన మా భూమి మా నాయనలు ఉన్నారు, మా నాయనలు మాకు ఆస్తి ఇస్తారు, మేము మా పిల్లలకి ఏమి ఇవ్వాలి? ఇప్పుడు మీరు అదే విధంగా మీరు కంపెనీలు వేసుకుంటారు, మీ కంపెనీలు మీ పిల్లలు వాడతారు, మీ ఇంకా మీ తరాలు వాడతారు. కానీ మేము పోగొట్టుకున్న భూమి మాకు ఎవరు ఇస్తారు? మాకేమో మీ కంపెనీలో మాకు వాటా ఇస్తారా? మా భూములు పోయినాక మేము వాటాలు తీసుకొని మేమేం చేసుకోవడానికి? నైంటీ పర్సెంట్ మా భూములు మేము చచ్చినా కానీ మీకు మా భూములు ఇవ్వం. మా ఊర్లో పెద్ద పెద్ద వాగులు ఉన్నాయి, వాగుల పక్కకు ఎక్కరు అద్దెక్కరు పంటలు పండించుకొని బిదర్ దగ్గర ఉన్నది మాకు కూరగాయలు కనీసం రోజుకు ఒక వెయ్యి రూపాయలు కూరగాయలు అమ్ముకుంటారు. మా పొట్ట తిప్పలు నడుస్తుంది. మా పిల్ల జిల్లాలకు మేము కొనిపోయి వేరే జాగాలు ఏడాది రూపాయలు మీరు ఇచ్చే కెమికల్ కంపెనీలల్లో మీరు వచ్చే కెమికల్ వాటర్తో మేము బతకలేని పరిస్థితి. అదేవిధంగా ఈ ఈ మా పెద్ద చెరువు కింద ఒక వేల ఎకరాలు ఒక వెయ్యి ఎకరాలు ఉన్నాయి అనుకో, ఇంచుమించు ఒక పది ఆరేడు వందల బోర్లు ఉన్నాయి, వెయ్యి బోర్లు ఉన్నాయి, ఒక వెయ్యి బాయిలు ఉన్నాయి. బాయిల కాడ ప్రతి ఒక్కరు కానీ చిన్న చిన్న పంటలు మెంతం కూరగాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని జీవనం సాగిస్తారు. కానీ మీరు తెచ్చేసిన కంపెనీతో మేము ఎక్కడ పోయి బతుకుతాము? మీ మీరు మాకు చంపి మీరు భూములు తీసుకోండి. అదే మీ పెద్ద పెద్ద పట్టుదారులలో మీ ఊర్లలో మీ మీ ఉన్న దాంట్లో వేసుకోండి, మీరు అవి ఇయ్యరు. చిన్నకారు రైతుల దగ్గర వచ్చి మీరు గుంజుకోవడం ఎంత వరకు సమంజసమో? నైంటీ నైన్ పర్సెంట్ మేము చచ్చినా కానీ మేము భూములు ఇయ్యం.
నా పేరు శివరాజు, నేను డప్పూరు గ్రామ నివాసిని. మరి ఈ ఫార్మాసిటీ కింద ఈ రెండు వేల ఎకరాలు అయితే మూడు విలేజ్లు కలిసి తీసుకుంటారు, వడ్డీ, మల్గి, డప్పూరు. మరి మంచిగా ఇక్కడంతా సారవంతమైన భూములు, అందరూ చిన్న చిన్న కాస్కర్లు ఉన్నారు అందరూ. దగ్గర దగ్గర ఎవ్వరికి పది ఎకరాల భూమి ఉండదు మా ఊర్లో. రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఆరు ఎకరాలు, పావు ఎకరు అంతా ఈ చెరువు కింద దగ్గర దగ్గర ఇప్పుడు ఇక్కడ నాది ఒక రెండు ఎకరాలు, మేము పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఏం లేవు, కొన్న ఆస్తులే రెండు ఎకరాలు పోతుంది. మళ్ళీ అందులో బావి బావిని మంచిగా ఇక వీళ్ళు మొత్తం డెబ్బై ఎకరాల చెరువు ఉంటుంది. ఆ చెరువులో మొత్తం వాటర్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఇక్కడ రైతులు ఎవ్వరు కూడా ఇయ్యడానికి సిద్ధం లేరు. ఆల్రెడీ నేను పదిహేను రోజుల కింద ఇట్లా పోతుంటే సర్వేకి అడిగితే ఎందుకు కొలుస్తున్నావు సార్ అని అడిగితే, ఏ లేదు గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ సర్వే చేయమని చెప్పారు, అంతే ఏం లేదు అని చెప్పారు. కానీ వాళ్ళు అబద్ధాలు చెప్పి సర్వేలు చేసుకోరు ఐదు వందల ఎకరాలు ఇప్పటిదాకా. మొన్న వస్తే గ్రామం అందరూ కలిసి ఇక సర్వే చేయొద్దు అని కట్టు కలిసి కట్టుగా అందరం ఉంటే వెళ్ళిపోయారు. మళ్ళీ సర్వే చేస్తాం అది చేస్తామంటే ఎవ్వరు కూడా ఇయ్యని సిద్ధం లేరు. ఒకవేళ భూములు అయితే తీసుకుంటారో సావనన్న వస్తారు కానీ ఎవరు భూములు తీసుకోరు. ఇది ఏదైతే ఫార్మాసిటీకి వీళ్ళు కేటాయిస్తాం అనుకుంటే ఎంబడే ఈ గవర్నమెంట్ అనేది రిటర్న్ తీసుకోవాలి. తీసుకోకపోతే చాలా పెద్దమైన ఉద్యమం అవుతుంది. అవసరం అనుకుంటే ఈ రైతుల్ని ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. అవసరం అంటే అసెంబ్లీ కూడా ముట్టాడిస్తాం. అంత కలిసి కట్టుకున్నారు కాబట్టి ఎవరి దగ్గర దయచేసి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో తొందరగా సాధ్యమైనంత తొందరగా ఈ ఫార్మాసిటీని ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని ఎక్కడో తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొత్తానికి దగ్గర దగ్గర మూడు వే రెండు వేల మూడు ఎకరాలంటే దగ్గర దగ్గర వెయ్యి వెయ్యి మంది రైతులు ఈ ఊరు మొత్తానికి కాలైపోతుంది. రేపు పొద్దుగాల చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ పుట్టేటోళ్ళు కూడా సరిగా పుట్టకపోవడం కానీ, రెండవది ఏంటంటే నీళ్ళు కలుషితం అయిపోయి గోదలు తాగడం కానీ ఆవులు తాగడం కానీ అన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఇంకోటి మూడు చెరువులు, ఒక చెరువు ఉంది, మూడు వాగులు ఉంటాయి మాకు. ఈ వాగు ఈ వాగు వాటర్ అనేది చిన్యపల్లికి వెళ్తుంది. చిన్యపల్లి చెరువు నుంచి మనం పులుకుర్తి మాంజీరాకి వెళ్తుంది. ఆ వాటర్ అనేది మళ్ళీ సింగూరు డ్యామ్కి వెళ్తుంది. ఇవన్నీ కలుషితం అయిపోతాయి. కాబట్టి ఇక్కడ దయచేసి ఈ గవర్నమెంట్ ఏదైతే ఆలోచన చేసిరో ఎంబడి దీన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ఏడికైనా తెగిస్తాం. ఇక భూములు అయినాక వీళ్ళు ఉండేందుకు, రైతులు మేము ఉండేందుకు ఇక ఏడికంటే ఆడికి వస్తాం. వీళ్ళు పోలీసు కేసులు పెట్టినా నాలుగు కొట్టినా ఇక పాన పోయినా కూడా మేము భూములు ఇవ్వడానికి సిద్ధం లేం.
నా పేరు రవికుమార్. నేను డప్పూర్ గ్రామ నివాసిని, వ్యవసాయదారుని. మా ఫార్మాసిటీ ఫార్మాసిటీకి సంబంధించి భూములు కోల్పోతున్న రైతుల కోసము మాణిక్రావు సార్ గారు వచ్చి మమ్మల్ని పరామర్శించడం జరిగింది. మా గ్రామంలో పంత పంతొమ్మిది పదిహేను వందల ఎకరాల భూమి మా గ్రామంలో పోతుంది. అందులో వెయ్యి ఎకరాలు పట్టా భూమి, ఐదు వందల ఎకరాలు మన గౌటాన్ భూమి, అలాగే పక్క వడ్డీ గ్రామం అరవై ఎకరాలు పట్టా భూమి, అక్కడ ఒక రెండు వందల యాభై ఎకరాలు మన గవర్నమెంట్ ల్యాండ్, అలా అదేవిధంగా మలిగిల అరవై ఎకరాలు పట్ట ల్యాండు, గవర్నమెంట్ ల్యాండ్ ఒక రెండు వందల యాభై రెండు వందల యాభై ఎకరాలు, మొత్తం కలిసి మా ఫార్మాసిటీ కింద రెండు వేల మూడు ఎకరాల భూమిని ప్రభుత్వము తీసుకోవాలని చూస్తున్నది. దానికి మేము ఇవ్వడానికి సిద్ధంగా లేము. మాకు సంఘీభావం తెలుపడానికి మా స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు సార్ గారు రావడం జరిగింది. అలాగే డీసీఎంఎస్ శివకుమార్ సార్ గారు కూడా రావడం జరిగింది. ఓకే.